మనం ఇలా చేసి ఉండకూడదు. I'm extremely sorry. చూడండి, నాకు అలాంటి ఇంటెన్షనే లేదు. I'm so sorry. I'm I'm extremely sorry. I'm so sorry.
Karan, ఇందులో సారీ అంతా అక్కర్లేదు. ఇందులో నీ తప్పేమీ లేదు. ఇన్ఫ్యాక్ట్ నేను కూడా నిన్ను ఇష్టపడ్డాను. ఇంకా నిన్న రాత్రి ఏం జరిగిందో అందులో మన ఇద్దరి మ్యూచువల్ కన్సర్న్ ఉండింది.
ఇది తప్పు, ఇలా చేయకూడదు కదా.
చూడు కరణ్, మనమిద్దరం ఇష్టపడుతున్నామని నాకు తెలుసు. ఇంకా ఏదో ఒక రోజు మనం ఈ సంబంధానికి పేరు, గుర్తింపు ఇవ్వాలి.
నాకు అర్థం కావడం లేదు. వాళ్ళు చేసిన దానికి మనం చేసిన దానికి తేడా ఏంటి?
డిఫరెన్స్ ఉంది కరణ్. వాళ్ళు మన దగ్గర అబద్ధం చెప్పారు, మనల్ని చీట్ చేశారు. ఇంకా మన మధ్య ఏం జరిగిందో అది విధి. మనం ఏ తప్పు చేయలేదు.
మన బంధానికి ఒక పేరు, గుర్తింపు ఇవ్వాలని నాకు అనిపిస్తోంది.
హ్మ్. అయితే ఏం చేద్దాం?
ఏమో తెలీదు, కానీ మనం నీతు ఇంకా అర్జున్కి నిజం చెప్పాలి కదా.
నీకేమనిపిస్తుంది? మనం అడిగితే వాళ్ళంతా చెప్పేస్తారనా? ఛాన్సే లేదు.
మరేం చేద్దాం?
ఓ పని చేద్దాం, మనం వాళ్ళ దగ్గర వాళ్ళ సంబంధం గురించి అడుగుదాం. ఒకవేళ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే మనం కూడా చెప్పేద్దాం. తర్వాత వాళ్ళు వేరు, మనం వేరైపోదాం.
ఒకవేళ వాళ్ళిద్దరూ వాళ్ళ రిలేషన్షిప్ని యాక్సెప్టే చేయకపోతే?
అది తర్వాత విషయం. దాని గురించి తర్వాత ఆలోచిద్దాం. ఓకేనా?
ఉమ్.
నువ్వు బానే ఉన్నావా?
ఆ, నేను బానే ఉన్నాను. అసలు నాకు నిజం చెప్పు, నీకు ఇప్పుడు ఎవరితో అఫైర్ ఉంది?
నువ్వేం మాట్లాడుతున్నావు? నాకు ఎవరితోనూ ఎలాంటి ఎఫ్ఐఆర్ లేదు. నువ్వేదో మిస్అండర్స్టాండ్ చేసుకున్నట్టున్నావు.
నేనేవి మిస్అండర్స్టాండ్ చేసుకోలేదు. నీ అఫైర్ గురించి అంతా తెలుసు. ఇది కూడా తెలుసు నీ అఫైర్ ఎవరితో అని. నేను నీ నోటితో వినాలంతే.
నువ్వు అసలేం వాగుతున్నావు? పిచ్చేమైనా పట్టిందా? నాకు ఎవరితో అఫేర్ ఉంటుంది?
మన పక్కింటి అర్జున్తో.
ఏంటి, నీకేమైనా పిచ్చి పట్టిందా? నువ్వు నా మీద సందేహపడుతున్నావా? నీ నీతు మీద?
అవును, నేను నిన్నే అనుమానిస్తున్నాను. ఇంకా అనుమానం మాత్రం కాదు, నాకు కన్ఫర్మ్గా తెలుసు నీకు నీతుకి అఫైర్ ఉందని. ఇంకా అది నేను ప్రూవ్ చేయగలను కూడా. సో ప్లీజ్ నా దగ్గర అబద్ధం చెప్పకు.
నేను అబద్ధం చెప్పడం లేదు. ఇక నీతో అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. నన్ను నువ్వు బాగా ఇన్సల్ట్ చేస్తున్నావు. ఇది నేను సహించుకోలేను.
This is bullshit Karan. నేను నిన్ను చీట్ చేయగలను అని నీకెలా అనిపించింది? నీ వెనక మరొకరితో ఎలా? నేను నీ దగ్గర అసలు ఎదురు చూడలేదు కరణ్. అండ్ ఇక నుండి నువ్వు నా మీద ఎలాంటి నిందలేవైనా వేస్తే నేను ఖచ్చితంగా ఏదో ఒకటి
నేనే స్వయంగా అర్జున్ ఫోన్ చెక్ చేశాను. నీ వైఫ్ దగ్గర నుండి I love you, I miss you అని మెసేజెస్ వచ్చాయి. Seven seven one eight nine six eight one zero. ఇది మీ వైఫ్ నెంబరే కదా? అవును, ఇది నీ వైఫ్ నెంబరే. ఈ నెంబర్ నుంచే మెసేజెస్ వస్తున్నాయి, I love you, I miss you అని. నీకింకా ఎన్ని ప్రూఫ్స్ కావాలి? వాళ్ళ హద్దులు వాళ్ళు దాటేశారు. నేను ఇలాంటి నిజం లేని మనిషితో ఉండలేను. నాకు నా లైఫ్లో అతను అక్కర్లేదు.
అయితే ఇప్పుడు మనం ఏం చేద్దామంటావు?
నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా?
మితాలి, నువ్వు ఏం మాట్లాడుతున్నావు? ఆబ్వియస్లీ నీ మీద ప్రేమ ఉంది.
అయితే నేను చెప్పినట్టు నువ్వు చేస్తావా?
Extra marital affairs. ఈ ఎక్స్ట్రా మెరిటల్ అఫైర్స్ వల్ల ఈ ప్రపంచంలో మనుషులు ఎంత పోగొట్టుకున్నారు? మనం ఇవాల్టి కథలో అర్జున్ ఇంకా నీతు ప్రాణాలు పోగొట్టుకున్నట్టు. కానీ ఒక విషయం మనం నమ్మే తీరాలి, అర్జున్ ఇంకా నీతు చేసింది చాలా పెద్ద తప్పు. వాళ్ళు వాళ్ళ లైఫ్ పార్ట్నర్స్ని మోసం చేసుండకూడదు. ఇంకొక పక్క పరిస్థితి ఇలా మారింది. మితాలి ఇంకా కరణ్ వద్దనుకున్నా కూడా ఒకరినొకరు ఇష్టపడ్డారు. ఇంతకీ వాళ్ళ ఈ సంబంధం తప్పని వాళ్ళకి బాగా తెలుసు. కానీ మొత్తానికి ఆ తప్పు జరిగింది.
అయినా కూడా వాళ్ళు చేసిన తప్పు గురించి అర్జున్ ఇంకా నీతుతో మాట్లాడదామనుకున్నారు. ఇంకోవైపు అర్జున్ ఇంకా నీతు అలా చేయలేదు. వాళ్ళు కరణ్ ఇంకా మితాలి దగ్గర వాళ్ళిద్దరూ అబద్ధం చెప్పారు. వాళ్ళిద్దరి దగ్గర అంతా దాచిపెట్టారు. కరణ్ ఇంకా మితాలికి ఈ విషయం తెలియగానే వాళ్ళు ఆవేశపడ్డం న్యాయమే. కానీ వాళ్ళ ఆవేశం ఎంత దూరం పెరిగిందంటే వాళ్ళిద్దరూ కలిసి అర్జున్ ఇంకా నీతు ప్రాణాలు తీద్దామని నిర్ణయించుకున్నారు. ఒకవేళ అర్జున్ ఇంకా నీతు నిజం చెప్పుంటే గనక ఇవాళ వాళ్ళిద్దరూ ప్రాణాలతో ఉండేవారు. ఇంకా నాలుగు జీవితాలు ఇలా చెడిపోయి ఉండవు. అంతవరకు నేను ఒక కొత్త కథతో మీ ముందుకొస్తాను. మీరందరూ జాగ్రత్త. నమస్తే.